Hello friends, welcome back to our channel. So ఇక్కడ చూడండి, గ్యాస్ స్టవ్ అయితే మొత్తం క్లీన్ చేసేసాను. సో ఆల్రెడీ నేను మీకు గ్యాస్ స్టవ్ క్లీనింగ్ వీడియో అయితే షేర్ చేశాను కదా, అందుకని ఈసారి వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. అండ్ ఇవి కూడా ప్లేట్స్ ఉంటాయి కదండి, ఇవి చాలా జాగ్రత్తగా క్లీన్ చేయాలి, లేదంటే ఇక్కడ చూడండి మొత్తం చాలా షార్ప్గా ఉంటుంది, కట్ అయిపోతుంది అనమాట క్లీన్ చేసేటప్పుడు, వాష్ చేసేటప్పుడు. గ్యాస్ స్టవ్ డైలీ క్లీన్ చేసుకుంటేనే చాలా నీట్గా ఉంటుందండి. ఒక్కరోజు కూడా మనం క్లీన్ చేయకుండా ఉంటే అంతే. ఇంకా ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ప్రిపేర్ చేయలేదన్నమాట. సో ముందు గ్యాస్ స్టవ్ క్లీన్ చేసేసాను. తర్వాత డిషెస్ అంటే అన్నీ వాష్ చేసి ఇంకా నెక్స్ట్ గ్యాస్ స్టవ్ క్లీన్ చేసి ఆ తర్వాత ప్రిపేర్ చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్. సో బ్రేక్ఫాస్ట్లో మీరేం చేశారు అనేది నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? నేను చాలా రోజులు అయిందండి వీడియోని షూట్ చేయలేకపోతున్నాను అండ్ అప్లోడ్ కూడా చేయటం లేదు. ఊరికి వెళ్ళాను, అందుకనే ఇంకా వెళ్ళిన చోట వీడియో తీయడానికి అంత కంఫర్టబుల్గా ఉండదు కదా. సో ఇక్కడ కడాయి అయితే పెట్టేశాను అండ్ ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్స్. ఇంకా మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి ఇంకా హౌస్ క్లీన్ చేసుకోవడం, గ్యాస్ క్లీన్ చేసుకోవడం, ఇంకా డిషెస్ అన్నీ వాష్ చేసుకోవడం ఇందులోనే సరిపోతుందండి. ఇంకా ఆడవాళ్లకు మళ్ళీ మార్నింగ్ ఏం చేయాలి, ఆఫ్టర్నూన్ ఏం చేయాలి, మళ్ళీ డిన్నర్లో ఏం చేయాలని ఇదొక టెన్షను. సో ఆవాలు జీలకర్ర వేసేసాను, ఇంకొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు. ఇక ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేయాలి. అలాగే పచ్చిమిర్చి. ఇంకా స్కూల్స్ కూడా ఓపెన్ అయిపోతాయండి. ఇంకా నెక్స్ట్ మంత్లో స్కూల్స్ ఓపెన్ అవుతాయి కదా, ఇంకా మదర్స్కి మళ్ళీ టెన్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. మరి సమ్మర్లో మీరు ఎక్కడెక్కడ టూర్లకు వెళ్ళారు అనేది నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? మేమైతే ఎమ్మిగనూరుకి వెళ్ళామండి, అంతే. ఇంకా ఈసారి అయితే ఎక్కడికి వెళ్ళలేదు, ఎమ్మిగనూరుకి వెళ్ళాము జస్ట్, ఇంకా వచ్చేసాము వెళ్ళి. ఇంకా సమ్మర్ హాలిడేస్ కూడా అయిపోయాయి కదా. సో ఆనియన్స్ పింకిష్ కలర్లో వచ్చేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు యాడ్ చేసుకోవాలి, ఇందులో వేసేసుకోవాలి.
ఇంకా టమాటాలను సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఓకే అండి, ఇవి పెట్టేస్తే ఇలాగే ఇవే సాఫ్ట్గా అయిపోతాయి. సో ఫ్లేమ్ని అయితే హైలోనే పెట్టేశాను. సో టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి కదా, కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. అండ్ మీలో ఎంతమందికి కుకింగ్ అండ్ కుకింగ్ చేయడం అంటే ఇష్టమో నాకు కింద కామెంట్ చేయండి. నాకైతే కుకింగ్ చేయడం చాలా ఇష్టం. అండ్ కొత్త కొత్తగా ట్రై చేయడం, ఇన్నోవేట్ చేయడం చాలా ఇష్టం అన్నమాట. సో కుకింగ్ కూడా ఒక ఆర్ట్ అండి, ఒక ఫ్యాషన్. సో ఇక్కడ చూడండి, టమాటాలు అన్నీ సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో water one and two two glass of water, అలాగే సాల్ట్ టేస్ట్కి సరిపడినంత ఉప్పు. ఒకసారి మిక్స్, ఆ తర్వాత క్లోజ్. ఓకే అండి, సో లిడ్ తీసి చెక్ చేద్దాం. బాయిల్ కూడా వస్తుంది కదా. ఇప్పుడు యాడ్ చేసుకోవాలి రవ్వ. సో ఇలా వేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే ఉండలు ఉండలుగా కట్టిపోతుంది అనమాట. సో ఒక హాఫ్ గ్లాస్ కన్నా ఎక్కువ తీసుకున్నానండి, అంటే త్రీ బై ఫోర్ గ్లాస్ తీసుకున్నాను. ఇది బొంబాయి రవ్వ అంటారు కదండి, బ్రేక్ఫాస్ట్లో అయితే ఇదే చేస్తున్నాను ఇప్పుడు. మరి బ్రేక్ఫాస్ట్లో మీరేం చేశారో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇలా పోర్ చేస్తూ మిక్స్ చేస్తుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. సిమ్లో పెట్టేయండి. అండ్ రాగి పిండితో కూడా ఒకసారి ఉప్మా చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లో విజిట్ చేసి చూసేయచ్చు, ఓకేనా? చాలా టేస్ట్గా అండ్ చాలా సింపుల్గా కూడా ఉంది. సో ఒకసారి విజిట్ చేసి డెఫినెట్గా ట్రై చేయండి.
సో దీన్ని మిక్స్ చేస్తూ కాసేపు ఇక లో ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ పెట్టేయాలి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు. సో మన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది.